పాకిస్తాన్కి చైనా ఫైటర్ జెట్స్ ఏదో 30 పంపించింది అని విన్నాను. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అవునండి. రీసెంట్‌గా పాకిస్తాన్‌కి చైనా J-35A stealth 30, almost 30 fighter jets పంపించింది. ఎందుకు అనేది అందరికీ తెలుసు. మీరు నమ్మరు, దానికి ఇన్‌స్టాల్‌మెంట్స్‌లో ఈజీ పేమెంట్ మెథడ్‌లో 50% డిస్కౌంట్ ఇచ్చి మరీ పంపించిందంట. ఫ్రీగా ఇస్తే అయిపోతుంది కదా! పాకిస్తాన్‌కే కదా! గమ్మున ఫ్రీగా ఇచ్చేస్తే అయిపోతది కదా! ఈ మాత్రం 50% డిస్కౌంట్లు, ఈజీ పేమెంట్ ఎందుకు ఇస్తున్నదనేది క్వెషన్ మార్క్ ఇక్కడ. సో, చైనా ఇండైరెక్ట్‌లీ పాకిస్తాన్ని మన మీదకి ఉసుగొలుపుతుంది. ఎందుకంటే మన కంట్రీ ఇప్పుడు డెవలప్డ్ కంట్రీ అయిపోతుంది. సో, ఈ ఎన్వీస్తోని, జెలసీస్తోని, ఈ కంట్రీ రైవలరీస్తోని ఒక కంట్రీని ఇట్లా సపోర్ట్ చేయడం చాలా తప్పు. అండ్ డైరెక్ట్‌గా ఎప్పుడు చైనా ఇంపాక్ట్ చేయదు మనకి. డైరెక్ట్ కంబాట్ అనేది ఎప్పుడు చేయదు. ఎప్పుడు చూసినా పాకిస్తాన్ని ఒక పుత్లలాగా, ఒక పప్పెట్‌లాగా యూజ్ చేసుకొని అదో దిమాకులు వాళ్ళకి మోకాళ్ళలో ఉంటాయి. ఎట్లా ఈ పాకిస్తాన్ వాళ్ళకి. వాళ్ళని యూజ్ చేసుకొని మన మీదకి ఉసిగొల్పి మన మీదకి పంపిస్తా ఉంటది. సో, దానికి ప్రైమ్ ఎగ్జాంపుల్ ఇది. దీన్ని బట్టి క్లియర్‌గా అర్థమవుతుంది. ఇప్పుడు ఆల్ ఆఫ్ సడెన్ ఏం అవసరం ఈ 30 జెట్స్ పంపించేది? అండ్ ఈ J-35 ఏదైతుందో ఈ స్టెల్త్ జెట్స్ ఏంటంటే అవి యాక్చువల్లీ తయారు చేసింది చైనా వాళ్ళు. సో, J-35 వీళ్ళు తయారు చేశారు. F-35 US వాళ్ళు తయారు చేశారు. సో, ఈ J-35 ఏంటంటే మెయిన్ ఏంటంటే స్టెల్త్ జెట్స్. స్టెల్త్ అంటే ఏంటంటే అవి మన సైడ్ జెట్స్ వచ్చినప్పుడు కనీసం మనకు అవి తెలీదనమాట. అంటే స్టెల్త్ మోడ్‌లో ఉంటాయి. స్టెల్త్ మోడ్ అంటే ఏంటంటే మనకి అక్కడ పోతూ ఉంటాయి. కానీ మన కళ్ళకి కనబడవు. స్టెల్త్ మోడ్‌లో వస్తూ ఉంటాయి. అంటే దొంగతనంగా వస్తూ ఉంటాయి. మనకి ఏర్పడదు. అది కాకుండా వీటిలో హై టెక్నాలజీ యూజ్ చేస్తారు. హై రేడార్స్ ఉంటాయి. హై టెక్నాలజీ రేడార్స్ ఉంటాయి. అండ్ దీంట్లో ట్విన్ ఇంజిన్స్ ఉంటాయి. సో, దీని ద్వారా ఏందంటే వాళ్ళ కెపాసిటీ అన్న జెట్ దానికి ఏంటంటే ఎక్కువ దూరం ట్రావెల్ చేయొచ్చు. ఎక్కువసేపు ట్రావెల్ చేయొచ్చు. స్టెల్త్ మోడ్‌లో ఉంటది కాబట్టి అవి వచ్చేటి కనీసం మన రేడార్‌లో సెన్సార్స్‌కి పనిచేయదు, కనబడవు. దానికి హై టెక్నాలజీ మనం రివర్స్‌లో మనం యూజ్ చేయాలి అవి కనిపెట్టడానికి. సో, అలాంటి 30 జెట్స్ అనేది చైనా పాకిస్తాన్‌కి ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో, ఇప్పుడు జరుగుతున్న దాంట్లో ఈ టైంలో పాకిస్తాన్‌కి అవి సపోర్ట్ చేయడం మాత్రం చాలా అసలు అంటే తెలిసిన విషయమే, ఓపెన్ సీక్రెటే. బట్ ఏంటంటే ఇది కరెక్ట్ కాదసలు.